లాస్ట్ టైం మా సిస్టర్ నేర్చుకుని ఇల్లు రోజు ఇప్పటికీ చేస్తుంది.
ఓ
నొప్పు కింద ఉండి పైన పెడగ.
పిడక పైన ఉండాలి.
ఒకరిని చూసి ఒకళ్ళు అందరం పైకి పెట్టేట.
మేము వెయ్యాలిగా.
కొంచెం అంటుకో ఆరిపోతాను.
చుట్టూ వేయండి, చుట్టూ అంటుకుంటుంది.
మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి వేస్తుండాలి. ఎక్కడ వెలుగుతుందో అక్కడ వేస్తే.
పైన.
సో నిన్న మనం సోహం ధ్యానం చేసుకున్నాం కదా. సో ఎంతమంది ఆ టైంలో పూర్తిగా మనసుని లగ్నం చేయగలిగారు, లేదా మనసు పక్కకు వెళ్ళిపోయిన వెంటనే గుర్తించగలిగారు? మీ ఎక్స్పీరియన్స్ ఏంటో చెప్తారా? ఎవరన్నా షేర్ చేయొచ్చు.
కంటిన్యూ కంటిన్యూగా ఉన్నాను, ఒక్కసారి మాత్రం బయటకు
ఓకే,
నేను ఒక్కసారి కంటిన్యూగా ఉన్నాను సార్.
Two three times deviation ఉంది సార్. మళ్ళీ కాన్సన్ట్రేషన్.
బట్ వెంటనే గమనించారా డేవియేషన్ వచ్చింది అని?
నేను ఒక్కసారి కంటిన్యూగా ఉన్నాను.
ఒక్కసారి.
మిగతా అంతా అంతా ఉంది, ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంది మళ్ళీ.
ఇంకా ఆగండి, మొత్తం వేయకండి.
ఓకే
రెండు మూడు సార్లు పురాణ శ్రవణంలోకి వెళ్ళింది, మళ్ళీ వెనక్కి వచ్చాను.
ఓకే.
మంట వస్తుంది, ఆగు. వచ్చింది కదా, మూతగా ఉంచు.
ఇవాళ మనము ఇంకో కొత్త టెక్నిక్ నేర్చుకుందాము.
ఏమన్నా
ఇది శూన్య స్థితి లేదా ప్రాక్టీస్ ఆఫ్ సైలెన్స్ అంటాము. అది రే ఇవాళ నుంచి ఒక నెక్స్ట్ మూడు రోజులు కూడా చేద్దాము. ఇది ఇంకొంచెం హయ్యర్ లెవెల్ అనమాట. బట్ దానికన్నా ముందు నిన్న చేసింది కాసేపు సోహం ధ్యానం చేసి అప్పుడు చేద్దాం అన్నమాట. ఓకేనండి. ఈ శూన్య స్థితిలో ఏమవుతుందంటే మనస్సుకి లగ్నం చేయడానికి ఏది ఒక యాంకర్ లేకుండా మనసును అలా శూన్యంగా ఉంచాలి అన్నమాట. ఆలోచన లేని స్థితిలోకి తీసుకురావాలి. ఇప్పుడు ఒక భగవంతుడి మూర్తినో లేకుంటే ఒక మంత్రమో లేకుంటే శ్వాస పైన ధ్యాస పెట్టడం కొంచెం సులువు. ఏమీ లేకుండా అలా ఆలోచన లేని స్థితిలో ఉండడం ఇంకొంచెం కష్టం అన్నమాట. ఓకే, కానీ కష్టమే కానీ అసాధ్యం కాదు, సాధనతో వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ఆలోచనలని లేని స్థితిని సాధించడం కోసం బలవంతంగా ఆలోచనలను ఆపే ప్రయత్నం చేయం. ఒకవేళ ఆపినా ఆపే ప్రయత్నం చేసినా ఆగవు. ఒక రోజులో మనిషికి ఐదు వందల ఐదు యాభై వేల నుండి అరవై వేల ఆలోచనలు వస్తాయంట. అండ్ అన్ని ఆలోచనలు వస్తున్నాయనే సంగతి మనకు తెలియని కూడా తెలియదు. ఈ ఆలోచనలన్నీ కూడా ఒకదానికొకటి లింక్ వేసుకుని ఒక చైన్ లాగా వెళ్ళిపోతుంటాయి, ఒక ధారా ప్రవాహంలాగా వెళ్ళిపోతుంటాయి. అందువల్ల ఐదు వందల ఆలోచనలు వచ్చాయా, ఐదు యాభై వేల ఆలోచనలు వచ్చాయా కూడా మనకు తెలియదు అనమాట, గమనించం కూడా. అండ్ లింక్ ఎలా ఉంటుందంటే, ఏదో నాకు ఇక్కడ కొద్దిగా డిస్కంఫర్ట్ వచ్చింది అని ఏదో ఆలోచన వచ్చింది అనుకోండి, రాగానే వెంటనే అక్కడ నుంచి ఇంకొక లింక్ వస్తుందన్నమాట. మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాను కదా, ఆయన ఎంఆర్ఐ తీయించుకోమన్నాడు, ఎంఆర్ఐలో ఏమైనా ప్రాబ్లం వస్తే సర్జరీ చేస్తా అన్నాడు, మాకు తెలిసిన వాళ్ళు ఎవరికో ఇలా సర్జరీ అయితే కాలు చేయి పడిపోయింది, అలా కాలు చేయి నాకు కూడా పడిపోతే నా భార్య సంగతి ఏంటి, పిల్లల సంగతి ఏంటి, వాళ్ళ చదువు సంగతి ఏంటి, వాళ్ళ పిల్లల సంగ పెళ్ళిళ్ళ సంగతి ఏంటి అంటే ఇక్కడ డిస్కంఫర్ట్ దగ్గర నుండి పిల్లల పెళ్ళిళ్ళ వరకు వెళ్ళిపోతామన్నమాట. అంటే ఏదన్నా ఒక ఆలోచన వస్తే దానికి ఇంకొకటి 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 లింక్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటాం.
ఇది బాగానే ఉందా?
సో ఇలా లింక్ చేసుకుంటూ వెళ్ళిపోతేనే ప్రాబ్లం అనమాట. ఓకే, ఫస్ట్ మనము ఆలోచనలని అండ్ లింక్ చేసుకుని ఎందుకు వెళ్ళిపోతాము అంటే ఇవి మన ఆలోచనలు కదా, మన జీవితానికి సంబంధించినవి కదా, చాలా ఇంపార్టెంట్ విషయాలు కాబట్టి మనం అలా ఆలోచించుకుంటూ వెళ్ళిపోతాం. అదే మనకు సంబంధించిన విషయాలు అనుకోండి, అంత డీప్గా ఆలోచించము. ఎవరికో కౌన్ బనేగా కరోడ్పతిలో ఒక పది కోట్లు డబ్బులు వచ్చాయనుకోండి, ఆ పది కోట్ల డబ్బులు అతనికి ఎలా ఇస్తారు? క్యాష్ ఇస్తారా, చెక్ ఇస్తారా, డీడీ ఇస్తారా, టీడీఎస్ ఎంత కట్ చేస్తారు, దాన్ని ఆయన ఎందులో ఇన్వెస్ట్ చేస్తాడు, షేర్ మార్కెట్లో పెడతాడా, మ్యూచువల్ ఫండ్లో పెడతాడా, రియల్ ఎస్టేట్లో పెడతాడా, బ్యాంక్ వడ్డీకి తిప్పుకుంటాడా, దానికి నామినీని ఎవరు పెట్టుకుంటాడు, ఇవన్నీ మనం ఆలోచించాం కదా. ఎవరికో వచ్చింది, ఓ పది కోట్లు వచ్చిందా ఓకే అనుకుంటాం. అదే మనకు ఒక పదివేలు వస్తున్నాయని తెలిస్తే డెఫినెట్లీ బోల్డంత ఆలోచిస్తాం. మనది అయితే ఖచ్చితంగా ఆలోచిస్తాం. డిటాచ్మెంట్ ఉంటే కొంత ఆలోచనలు తగ్గుతాయి. అలాగే ఏదో సినిమానో సీరియల్లో చూస్తున్నారు, అందులో హీరో చచ్చిపోయాడు అనుకోండి, అయ్యో హీరో చచ్చిపోయాడు, చిన్న వయసు, అతని భార్య చాలా చిన్నది, మళ్ళీ పెళ్లి చేసుకుంటుందా, పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ చదువుల పరిస్థితి ఏంటి, వాళ్ళ పెళ్ళిళ్ళ పరిస్థితి ఏంటి, ఈయనకి ఏమైనా ఇన్సూరెన్స్ ఉన్నదా, ఏ బ్యాంకులో ఉన్నది, ఈయన ఏమైనా డబ్బులు దాచాడా, ఇవన్నీ మనం ఆలోచించాం కదా. ఎందుకు? మన జీవితం కాదు కాబట్టి. మన జీవితం అయితే చిన్న ప్రాబ్లం అయినా కూడా ఎక్కువ ఆలోచిస్తాం. సో ఇప్పుడు ఆలోచన లేని స్థితి రావాలి అంటే ఇది మనది కాదు అన్నట్టుగా డిటాచ్మెంట్తో గమనించగలగాలి ఆలోచనలు. మరి మరి ఇవన్నీ ఆలోచించకుండా ఏం గమనిస్తాం? గమనించడానికి కూడా ఏదో ఒకటి ఉండాలి కదా. ఏం గమనిస్తాం? ఈ యాభై వేల అరవై వేల ఆలోచనలు చూస్తే కనుక వీటిని అన్నింటినీ క్లాసిఫై చేస్తే కనుక రెండే రెండు రకాల ఆలోచనలు వస్తాయి మనకి. బాధను కలిగించేవి, సంతోషాన్ని ఇచ్చేవి, అంతేనండి. ఏవో కొన్ని మిస్లేనియస్ ఆలోచనలు ఉండొచ్చు, అక్కడెక్కడో పంచాంగ శ్రవణం అవుతుంది, ఇక్కడ పిట్టలు అరుస్తున్నాయి, ఇలాంటివి ఏవో ఉండొచ్చు. కానీ ముఖ్యంగా క్లాసిఫై చేస్తే సంతోషాన్ని ఇచ్చే ఆలోచనలు, బాధను కలిగించే ఆలోచనలు. దాన్ని ఇంకొంచెం క్లాసిఫై చేస్తే గతానికి సంబంధించిన ఆలోచనలు, భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు, అంతే కదా. అయిపోయిన వాటి గురించి ఆలోచిస్తాం, లేదా జరగబోయే వాటి గురించి ఆలోచిస్తాం. అయిపోయిన వాటిలో మంచి విషయాలు గుర్తెచ్చుకుంటే హ్యాపీ, బాధకు పెట్టే విషయాలు గుర్తెచ్చుకుంటే సాడ్గా ఉంటాం. భవిష్యత్తులో మంచి విషయాల గురించి ఊహించుకుంటే హ్యాపీగా ఉంటుంది, భయానకమైన విషయాలు ఊహించుకుంటే బాధగా ఉంటుంది. ఇంతే. మ్యాక్సిమం ఆలోచనలన్నీ ఇలాగే క్లాసిఫై చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకు వస్తున్నటువంటి ఆలోచనల ధారా ప్రవాహాన్ని కట్ చేయాలి. ఒక్కొక్క ఆలోచనని డైసెక్ట్ చేయాలి, చూడాలి, డిటాచ్మెంట్తో చూడాలి. మీరు ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నారనుకోండి, చెక్ పోస్ట్ దగ్గర ఏం చేస్తారు? వెహికల్స్ వస్తుంటే చెక్ చేసేసి పంపించేస్తారు అంతే, ఉంచుకోరు కదా ఆ వెహికల్స్ని పట్టుకుని. ఉంచుకుంటే ఏమవుతుంది, అక్కడంతా బ్లాక్ అయిపోతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. చెక్ చేస్తారు, పంపించేస్తారు. అలా మీరు మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర మీరే నిలబడి మీరే చెకింగ్ చేస్తున్నారు అనమాట. ప్రతి ఆలోచన ఇది హ్యాపీనెస్ ఇచ్చే ఆలోచన లేదా బాధ పెట్టే ఆలోచన, గతానికి సంబంధించిందా భవిష్యత్తుకు సంబంధించిందా అని చెక్ చేయడం స్టార్ట్ చేస్తారు.
ఏ మాత్రం అటాచ్ అవ్వకుండా ఆ ఆలోచన ఇంకో ఆలోచనకి లింక్ వేయకుండా జస్ట్ దాన్ని ఇది ఏంటి అని అబ్జర్వ్ చేస్తారు, చేసి పంపించేస్తారు వెంటనే. చెక్ పోస్ట్ దగ్గర ఎక్కువసేపు ఉంచరు, పంపించేస్తారు. అది వెళ్ళిపోతే ఇంకొకటి వస్తుంది, దాన్ని కూడా ఇది గతానికి సంబంధించిందా, భవిష్యత్తుకు సంబంధించిందా, బాధ పెట్టేదా, సంతోషాన్ని ఇచ్చేదా గమనిస్తారు, పంపించేస్తారు. లేదా మిస్సలేనియస్ ఆలోచన. ఇలా ప్రతి ఆలోచనని గమనించి పంపించేస్తుంటే ఏమవుతుందంటే కొద్దిసేపటికి ఆలోచన వెళ్ళిపోయి ఇంకొక ఆలోచన ఇంకా రాదు, మధ్యలో గ్యాప్ వస్తుంది. ఈ గ్యాపే శూన్యస్థితి అనమాట, సైలెన్స్. ఓకేనా అండి? ఈ గ్యాప్ అలా ప్రాక్టీస్ చేయగా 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 పెద్దదవుతుంది. మన సంకల్ప బలంతో మనము ఎక్కువసేపు ఆలోచన లేని స్థితిని అనుభవించగలుగుతాం అనమాట. ఇది కేవలం సాధనతో వస్తుంది. మనం ఎన్ని థియరీ చెప్పుకున్నా కూడా ప్రాక్టీస్ చేయకపోతే రాదు. ఓకే, ఇవాళ ప్రాక్టీస్ చేద్దాము. దానికన్నా ముందు ఈ ఎవరైతే అగ్నిహోత్రం ముందు కూర్చున్నారో వాళ్ళు కొన్ని బియ్యపు గింజలు చేతిలోకి తీసుకోండి. చాలా ఎక్కువ వద్దు, వహ్ని ఎంత ఉంటే అంతే, జఠరాగ్ని ఎంత ఉంటే అంతే ఆహారం తీసుకోవాలి. చిన్న మంటలో ఎక్కువ బియ్యం వేస్తే మళ్ళీ ఆయనకు కూడా అజీర్తి చేస్తుంది. అందరూ చేయక్కర్లే, ఎవరు ముందునుంటే వాళ్ళు చేస్తే సరిపోతుంది. కొంచెం నెయ్యి కలుపుకోండి. ఇందులో నెయ్యి కలుపుకున్నాక రెండు భాగాలు చేయండి. నెయ్యి కలిపి రెండు భాగాలు చేసి ఒక భాగం కుడి చేతిలోకి తీసుకోండి. అందరూ నెయ్యి కలుపుకున్నారా? కుడి చేతిలోకి తీసుకున్నారా? ఇప్పుడు నాతో పాటు మంత్రం చెప్పండి. ఓం సూర్యాయ స్వాహ, సూర్యాయ ఇదం నమః. ఇప్పుడు రెండవ భాగాన్ని కుడి చేతిలోకి తీసుకోండి. నెయ్యి కావాలా? ఇదండి ఇక్కడ తీసుకోండి. ఓం ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే ఇదం నమః. మొత్తం వేసేసేయాలి అంతే, రెండు సార్లే.
టూ టూ టైమ్స్ అయినా.
అన్ని అన్ని గింజలు వేసేసారు.
తక్కువ తీసుకోవాలి. మీరు అన్నట్టు అజీర్తి, మీరు అన్నట్టు అజీర్తి
ఓకే, అప్పుడు మరి కొంచెం కొంచెం నెయ్యి వేస్తే అది మళ్ళా అంటుకుంటుంది.
ఎక్కువ అనుకుంటా.
ఓకే, సో ఇప్పుడు ఇప్పుడు మనం ప్రయత్నిద్దామండి. కాసేపు నిన్నట్లాగా సోహం ధ్యానం చేద్దాము. రెండు మూడు నిమిషాలు మనసు లగ్నమైన తర్వాత మనల్ని మనము ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర నిలబెట్టుకుందాం. ప్రతి ఆలోచన వస్తూ ఉంటుంది. వస్తున్న ప్రతి ఆలోచనని మనము దానికి అటాచ్ అయిపోకుండా, అతుక్కుపోకుండా, ఆలోచన ప్రవాహంలో మునిగిపోకుండా, ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోకుండా ఒక్క సింగిల్ ఆలోచన తీసుకోండి. తీసుకుని ఇది సంతోషాన్ని ఇచ్చేదా, బాధ పెట్టేదా, గతానికి సంబంధించిందా, భవిష్యత్తుకు సంబంధించిందా, లేదా ప్రజెంట్లో ఏదో జరుగుతుందా, ఇక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ కాలు ఇబ్బందిగా ఉంది, అలాంటి ఏదో మిస్లేనియస్ ఆలోచన అయి ఉండొచ్చు. ఇది ఏ ఆలోచన అని గమనించి పంపించేయడమే అంతే. దాన్ని పట్టుకుని వేలాడొద్దు, దానిలో మునిగిపోవద్దు. ఓకేనా అండి? అలా ఒక్కొక్క ఆలోచన వెళ్ళిపోతుంటుంది, ఇంకొక ఆలోచన వస్తుంటుంది. ఆలోచన రాకపోతే ఆ శూన్య స్థితిలో చక్కగా ఆ బ్లిస్లో దాన్ని ఎంజాయ్ చేయండి, ఆ స్థితిని. వస్తే దాన్ని గమనించండి, అరే ఇన్ని ఆలోచనలు వచ్చేస్తున్నాయి, సరిగా చేయట్లేదేమో నేను అనుకోవద్దు. సహజంగా వస్తాయి ఆలోచనలు. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే ఎప్పుడో దాచినవన్నీ బయటపడుతుంటాయి, అణిచిపెట్టినవన్నీ బయటకు వస్తుంటాయి. సో వాటిని గమనించండి, పక్కకు పంపించేసేయండి అంతే. అంతకు మించి ఇంకేం చేయొద్దు. ప్రతి ఆలోచనని గమనించడం, పక్కకు పంపించేసేయడం. ఆ మధ్యలో గ్యాప్ వస్తే ఆ గ్యాప్ని ఎంత వీలైతే అంత పెంచే ప్రయత్నం చేయడం. పది నిమిషాలు కూర్చుంటే మేబీ స్టార్టింగ్లో పది సెకండ్లే గ్యాప్ మీరు ఫీల్ అవ్వచ్చు, లేదు ఇంకా అంతకన్నా ఎక్కువ సమయం కూడా ఉండొచ్చు. ఎంత సమయం ఉన్నా కూడా అది అట్లీస్ట్ గమనించడం అలవాటైనా పర్వాలేదు ఇవాళకి. ఆలోచనలు ఇంకా ఆలోచనలో కొట్టుకుపోకుండా జస్ట్ సెపరేట్ చేసి ఈ ఆలోచన మంచిదా, హ్యాపీనెస్ ఇచ్చేదా, సాడ్నెస్ ఇచ్చేదా, గతానికి సంబంధించిందా, భవిష్యత్తుకు సంబంధించిందా అని జస్ట్ ఒక్క మాట దాన్ని గమనించి పంపించేయడం అంతే. అంతకుమించి ఇంకేం చేయొద్దు. ఓకేనా అండి? సో కళ్ళు మూసుకుని కాసేపు సోహం ధ్యానం చేసిన తర్వాత మీరే మనసు స్థిరంగా ఉంది అనుకున్న తర్వాత ఈ ఆలోచనలు గమనించే ప్రయత్నం చేయండి. ఏ ఆలోచనని బలవంతంగా ఆపద్దు. సోహం ధ్యానం చేసినప్పుడు మాత్రం శ్వాస పైన, శ్వాస పీలుస్తున్నప్పుడు సో అని, గాలి వదులుతున్నప్పుడు హమ్ అని అంటూ ఒక రెండు నిమిషాలు చేసి ఆ తర్వాత ఈ mental check mental check post దగ్గరికి వెళ్ళిపోండి.
అందరం పెన్ను పేపర్ తీసుకుని పెన్ను.